ఉంటున్నాను. ఈ అరటికాయ వేపుడు కోసము ముందుగా అరటికాయల్ని కట్ చేసుకోవడానికి చక్కగా తొక్కు తీశాను. ఇప్పుడే ఉప్పు నీటిలో వేసుకొని మనము అరటికాయల్ని కట్ చేసుకోవాలి. ఈ అరటికాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ అరటికాయలు చాలా బెనిఫిట్స్ ఉంటాయి, నిజమేనా అండి? చాలా మంచిది. అలాగే అరటి దువ్వ అంటారు కదండి, అది కూడా వండుకొని తింటూ ఉంటారు చాలామంది. పచ్చి అరటికాయ చాలా బాగుంటుంది, చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ పచ్చి అరటికాయతో మనము చాలా రకాలుగా చేసుకోవచ్చండి. పులుసు కూడా పెడతా ఉంటారు, చేపల పులుసులాగా బాగుంటుంది. అది కూడా మసాలా వేసి పులుసు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేను అదే చేద్దాం అనుకున్నా కానీ మా హస్బెండ్ వచ్చేసి వద్దు మేరీ ఫ్రై చేయని చెప్పారు, అందుకని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకైతే ఫ్రై ఇష్టమా పులుసు ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అరటికాయలు కట్ చేసి పెట్టాను. ఆయిల్ కాగింది, పోపు దినుసులు వేసాను. తర్వాత కరివేపాకు వేసి ఈ అరటికాయ ముక్కలు వేసుకుందాం. ఫ్రెండ్స్, అరటికాయ ముక్కలు వేసాను. ఉప్పు పసుపు వేసి బాగా వేగనివ్వాలి. ఆయిల్లో బాగా వేగాక మనం కారంని యాడ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది అరటికాయ ఫ్రై. అరటికాయ తొక్కు గ్రీన్గా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. కారం కోసం ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండు కొబ్బరి, వెల్లుల్లి వేసి కారంని చక్కగా కొట్టుకున్నాను. ఈ అరటి ముక్కలు బాగా వేగాక ఆ కారంని యాడ్ చేసుకొని పప్పులో నంజుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ వేపుడు రెడీ అయింది. ఒకసారి ట్రై చేయండి. కారంని యాడ్ చేశాను చివరిలో, కొంచెంసేపు వేగనిచ్చి తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్రోత్సహించండి ఫ్రెండ్స్.